మ్యారేజ్ అయిన తర్వాత మీరు అప్పటికే చెన్నై రాకెట్ లాంచర్ దీంట్లో వెళ్ళారు.
ఆమెను పంపించలేదండి, ఆమెను పంపించలేదు.
హుహు.
నేను మాత్రమే వెళ్ళి వచ్చేవాడిని. వచ్చి ఇక్కడ చెన్నైలో చాలా రెండు రకాల వర్క్ నాకు ఉండేది. ఇప్పుడు ఒరిస్సాలో ఎప్పుడైతే మా క్యాంపు డిస్టర్బ్ అయిపోయిందో, అయిపోయిన తర్వాత షార్ట్ వెపన్స్ షార్టేజ్ బాగా వచ్చింది పార్టీలో.
హ్మ్. అచ్చా!
పార్టీ ఏమందంటే షార్ట్ వెపన్స్ను మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి కాబట్టి అది మధు అయితే చేయగలుగుతారు కాబట్టి ఏదైనా ప్రయత్నం చేయమని చెప్పని సెంట్రల్ కమిటీ నుంచి స్టేట్ కమిటీకి రావడంతో స్టేట్ కమిటీలో కూడా స్టేట్లో షార్ట్ వెపన్స్ షార్టేజ్ బాగా వచ్చింది అన్నట్టు.
హ్మ్.
దాంట్లో నుంచి మా అప్పటికే నేను చాలా డిజైన్స్ చేసి పెట్టాను షార్ట్ వెపన్స్ ఈజీగా. అప్పుడు చెన్నైలో నేను షార్ట్ వెపన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి అక్కడ ఒక యూనిట్ పెట్టాను. నేను ఒక్కడనే అక్కడ పార్టీకి సంబంధించిన వాళ్ళని, కానీ అక్కడ వెపన్స్ తయారు చేసే వాళ్ళందరూ కూడా లోకల్ వాళ్ళను ఎంప్లాయీస్గా తీసుకున్నాం అన్నట్టు. తీసుకొని చేశాను. ఇది ఇండియన్ గవర్నమెంట్ ఈరోజు కూడా వాళ్ళకు అది అర్థం కాని విషయం అన్నట్టు. పా వెపన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళకు అది వెపన్ అని తెలియకుండా నేను డిజైన్ చేసి చేయించాను అన్నట్టు. అదే ఆశ్చర్యం వాళ్ళకు. నేను చెప్పేంత వరకు కూడా వాళ్ళకి ఎవ్వరికీ అసలు ఐడియా కూడా లేదు అన్నట్టు. వెపన్స్ ఇట్లా ఎవ్వరికీ తెలియదు అన్నట్టు.
అంటే మీరు అక్కడ పనిచేసిన ఒక ఎంప్లాయీ కూడా తెలీదు. ఎంతమంది పనిచేసేవారండి?
అట్లా ఒక సిక్స్ మెంబర్స్ పనిచేసేవాళ్ళు.
ఆ!
దాంట్లో ఒక సూపర్వైజర్ ఉండేవాడు, ఎవరికి కూడా తెలియదు. నాకు సపరేట్ అది హాల్లో నాకు సపరేట్గా ఒక క్యాబిన్ ఉంటుంది. ఆ క్యాబిన్లో కంప్యూటర్ ఇదన్నీ ఉంటాయి. దాంట్లో నేను డిజైన్ చేసేసి డ్రాయింగ్స్ వాళ్ళకి ఇచ్చేవాడిని. వాళ్ళకందరికీ ఏం తెలుసు అంటే స్పిన్నింగ్ మిల్కి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ చేస్తున్నాము అంతవరకే తెలుసు వాళ్ళకు. కానీ ఇది వెపన్స్కి సంబంధించింది అనేది నాకు మాత్రం తెలుసు తప్ప వాళ్ళకి ఎవరికి తెలియదు. అసలు ఎవరికి కూడా ఆ ధ్యాస కూడా లేదన్నట్టు అటువంటి ఇది అన్నట్టు. ఎందుకంటే ఆ స్పేర్స్ అలా ఉంటాయి, అవి ఐడెంటిఫై చేయలేరు, ఎవరు కూడా చేయలేరు. అది ట్రిగ్గర్ను చేస్తాము, ట్రిగ్గర్ ఆకారం ఉంటుంది కానీ ట్రిగ్గర్ అని మీరు గుర్తుపట్టలేరు నేను చెప్పేంతవరకు.
హుహు.
బ్యారెల్ ఉంటుంది, బాడీ ఉంటుంది అంబత్తూరులో.
ఎక్కడుండి చెన్నైలో అంబత్తూరా?
అట్లా డిజైన్ చేసి చేసాము. టూ ఇయర్స్ అక్కడ కంపెనీ పెట్టి నడిపించాము అన్నట్టు.
హ్మ్.
తర్వాత ఇంకా ఆశ్చర్యం ఏంటంటే అంబత్తూరు పోలీస్ స్టేషన్కు ఒక ఫైవ్ హండ్రెడ్ యార్డ్స్ డిస్టెన్స్లో అన్నట్టు ఒక వర్క్షాప్ ఉంది అక్కడ. ఆ వర్క్షాప్ వాళ్ళకు వెప సింగ్ అది షార్ట్ వెపన్ సంబంధించిన బాడీ వెల్డింగు ఆ వర్క్షాప్లో రోడ్డు మీద పోసుకొని కుప్ప పోసుకొని ఇలాగా కుప్పలాగా పోసేసుకొని అక్కడ వెల్డింగ్ కొట్టేవాళ్ళు అన్నట్టు వాళ్ళు. రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కానిస్టేబుల్స్, పెట్రోలింగ్ టీమ్స్ అవన్నీ తిరుగుతూనే ఉంటాయి.
అంటే ఎవరికి ఐడియా లేదు కదా అది.
ఎవరికి ఐడియా రాదు. ఆ బాడీ మొత్తం వెల్డింగ్ అంతా రోడ్డు మీద చేశారన్నట్టు.
మీరు నవ్వుకునేవారా అప్పుడు? ఆ?
చాలా అంటే కొద్దిగా ఆశ్చర్యం అనిపించేది. అంటే వీళ్ళకు అంటే అప్పుడు నాకు గర్వం కూడా అనిపించేది.
అంటే నా ఆలోచన ఎదటి వాడికి అర్థం కాకుండా ఉందంటే నేను సక్సెస్ అయ్యానని చెప్పేసి నాకు గర్వంగా ఉండేది అన్నట్టు.
ఉమ్.
అట్లా చేయించాను. రోడ్డు మీద చేసి చేయడం అనేది నాకు ఆశ్చర్యం. ఇంకొకటి ఏంటంటే twelve bore bullets back side cups నేను చెన్నైలో నేను అవి తయారు చేయించాను అన్నట్టు.
ఉమ్.
అది కూడా రోడ్డు మీదనే ఉంటుంది. కొన్ని ఐదు వేల బుల్లెట్స్కి సంబంధించిన బ్యాక్ క్యాప్స్ ఒక ప్రెస్లో నేను తయారు చేయించాను అక్కడ జాబ్ వర్క్ ఇచ్చి.
ఉమ్.
ఇది చాలా అది ఎవరు నమ్మని విషయం అన్నట్టు.
సార్ అప్పుడు చెన్నైలో క్యూబ్ బ్రాంచ్ అని ఒకటి ఒక వింగ్ ఉండేది, చాలా ఫాస్ట్గా యాక్ట్ చేసేవారండి వాళ్ళు.
క్యూ బ్రాంచ్ అనేది రాకెట్ లాంచర్ వదిలిపె తెలిసిన తర్వాత వాళ్ళు స్టార్ట్ అయ్యారు. కానీ అంతకుముందు చెన్నైలో వచ్చేసి ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి చేస్తారు అనే ఆలోచన ఎవరికీ లేదు అసలు.
అవునా?
మేమంతా యాక్టివిటీ బయట అటు మహారాష్ట్ర అటు సైడ్ చేస్తామనే ఉంటుంది తప్ప చెన్నైలో పెట్టి చేస్తామనేది డిపార్ట్మెంట్కి ఎవరికీ ఐడియా లేదు.
ఉమ్.
తర్వాత ఒకటి ఏంటంటే ఆ ఫైవ్ థౌజండ్ క్యాటరేజెస్ సంబంధించిన బ్యాక్ క్యాప్స్ ఆడ చేయడం అనేది కొంచెం జనరల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అది అర్థమవుతుంది.
ఉమ్.
కానీ వాళ్ళకి అది కూడా అర్థం కాకుండా మొత్తం దాన్ని తయారు చేయించామన్నట్టు. అది తర్వాత నేను సరెండర్ అయిన తర్వాత డిపార్ట్మెంట్కి ఇలా ఇలా అని చెప్పి చెప్పేస్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు అన్నట్టు. క్యూ బ్రాంచ్ వాళ్ళైతే ఇంకా మరీ ఎక్కువ ఆశ్చర్యపోయారు, ఎందుకంటే వాళ్ళు అంబత్తూరు పోలీస్ స్టేషన్ దగ్గరనే వెల్డింగ్లు చేశాం కదా మేము సంబంధించి.
ఆ.
కానీ వాళ్ళు క్యూ బ్రాంచ్ వాళ్ళు కూడా అంటే వాళ్ళకి ఎందుకు ఉంటుంది, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఉంటుంది వాళ్ళకు.
ఉమ్.
ఇది చాలా హైలీ కాన్ఫిడెన్షియల్ వర్క్ కదా, ఇది పార్టీలో కూడా అందరికీ తెలియదు.
అవును
ఇది కానీ కింది క్యాడర్కి అసలు తెలిసే అవకాశం ఉండదు, మేము ఎక్కడికి పోతున్నాం ఏం చేస్తున్నాం అని తెలిసి ఉండదు.
సార్, రాకెట్ లాంచ్ తయారు చేశారు అంటే స్పేర్ పార్ట్లు పంపించడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, అక్కడ అసెంబ్లింగ్ నల్లమలలో మీరు అది ఆ వర్క్ తీసుకున్నారు. ఇక్కడ మీరు ఆరుగురు ఎంప్లాయీస్తో ఎక్విప్మెంట్ చేసుకున్న మీరు ఇంకొక నెట్వర్క్ వాడారండి విజయవాడ, గూడూరు, గుడివాడ ప్రాంతంలో. అక్కడ మీకున్న నెట్వర్క్తో ట్రాన్స్పోర్టింగ్ ఏ విధంగా తీసుకొచ్చేవారు? ఆ నెట్వర్క్ అసలు ఇంకా ఎక్సలెంట్ వర్క్ కదండి అది. మీరు ఎస్ఆర్ఎంటీ, క్రాంతి అన్ని ట్రాన్స్పోర్ట్లో వాడేశారు.
నాకున్నటువంటి అన్ని ఒకటి ఏంటంటే స్టేట్ కమిటీలో నాకు మంచి ఎంకరేజ్మెంట్ ఉండేది. అంటే వాళ్ళు ఏంటంటే నా మీదనే పూర్తిగా డిపెండ్ అయి ఉంది. నేను చెప్పే ప్రతి ఆలోచన కూడా వాళ్ళు ఎప్పుడు కూడా దాన్ని ఇది చేసేవాళ్ళు కాదు. అయితే ఇక్కడ నా ఉద్దేశం ఏముండేదంటే ఉద్యమానికి మనం ఎంత చేసినా సింగిల్ హ్యాండ్తోనే మనం చేస్తాం. ప్రజలు బయట చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంత టెక్నికల్ జ్ఞానం కనుక మనము ఉపయోగించి ఎదుటివాడికి అర్థం కాకుండా చేయగలిగితే నైంటీ పర్సెంట్ వర్క్ మనం బయట చేయించగలుగుతామనే ఆలోచన నాకు బలంగా ఉండేది అన్నట్టు. ఇది నా ఓన్గా నాకున్నటువంటి ఆలోచన ఇది. అప్పుడు లీడర్షిప్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. సరే జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ లేదు, మనకు వేరే ఆల్టర్నేటివ్ కూడా లేదు. కాబట్టి కొంత రిస్క్ తీసుకొని చేద్దామనే దాంట్లో వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు, తీసుకున్నాం అది.
సార్, చెన్నైలో మెటీరియల్ ఒక నెట్వర్క్ ద్వారా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపడం, ఆ ఎపిసోడ్ గురించి చెప్పండి సార్.
సరే, ఇది మాకేంటంటే ఇప్పటివరకు పార్టీకి మా సొంత కొరియర్ నెట్వర్క్ ఉండేది. పోలీస్కి ఏముండేదంటే వీళ్ళ నెట్వర్క్ నుంచే వీళ్ళు చేస్తారనేది చాలా వాళ్ళకున్న దృష్టి అంతా అక్కడే ఉంది.
ఒక నమ్మకం.
నాకేంటంటే ఎవరు ఆలోచించంది మనం ఆలోచించాలి, అంటే ఆలోచన విధానంలో కూడా ఒక సృజనాత్మకత ఉండాలనేది నా ఒక ఇది ఉండేది. సరే, ఇప్పటివరకు డిపార్ట్మెంట్ అంటే ట్రాన్స్పోర్టేషన్ ఎలా జరిగింది ఏంటిది, డిపార్ట్మెంట్కున్న ఇన్ఫర్మేషన్ అంటే నాకంటే ముందు చాలామంది సరెండర్ అయిపోయి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ చెప్పి ఉంటారు. ఆ నెట్వర్క్లో మనం చేయకూడదు, మనకంటూ అంతకంటే భిన్నమైనటువంటి నెట్వర్క్లో మనం చేయాలి. పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కూడా ఇలా చేస్తామనే ఆలోచన కూడా వాళ్ళకు ఉండొద్దు, వాళ్ళకు అటువంటి నెట్వర్క్ను క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన ఉండేది అన్నట్టు. అట్లా అనుకున్నప్పుడు ఏం చేద్దాం, ఎలా చేద్దాం, నేను బయటికి నేను ఒక్కడనే వెళ్తున్నా కాబట్టి వేరే ఎవ్వరికి కూడా పార్టీలో ఉన్నటువంటి ఏ క్యాడర్ కూడా ఎక్కడికి పోతున్నాం ఏంటిది చేసే ఆలోచన ఉండేది కాదు. అట్లా నేను అప్పుడు అనుకున్నది ఏంటంటే మనం బయట వర్క్ చేసేటప్పుడే ఎవరికి అర్థం కాకుండా చేస్తున్నాం, జనరల్ పీపుల్తోనే తయారు చేపిస్తున్నాం, ట్రాన్స్పోర్ట్ కూడా అదే అటువంటి పీపుల్తోనే మనం చేయాలి. అటువంటప్పుడు ఎటువంటి మెథడ్స్ను మనం ఆలోచించాలని చెప్పి అట్లా అనుకున్నప్పుడు ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ట్రాన్స్పోర్ట్లో విడివిడిగా వేయాలి. కొన్ని మేమే డైరెక్ట్గా మా ఓన్ వే, అప్పుడు నాకు ఒక వెహికల్ ఉండేది, ఆ వెహికల్లో నేనే డైరెక్ట్గా తీసుకొని వచ్చేవాడిని అన్నట్టు. దానికి ఒక తెలిసిన ఒక అతన్ని డబ్బులు ఇచ్చి వెహికల్ నేనే కొనిపించి అతని చేత అతన్ని డ్రైవర్గా పెట్టుకొని నార్మల్ టైంలో నువ్వు ఏదైనా చేసేసుకున్నావు, నాకు అవసరం ఉన్నప్పుడు నువ్వు రావాలంటే ఆయన వచ్చేవాడు. ఆయనకేంటి, నేను పెద్ద ఇండస్ట్రియలిస్ట్ను, సార్కి ఏదైనా అవసరం ఉన్నప్పుడు వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేది. ఇట్లా ఆంధ్రాలో మేము high tension line contract work చేస్తున్నాము, ఇక్కడి నుంచి కొన్ని మెటీరియల్ తీసుకెళ్ళేసి హైటెన్షన్ లైన్లో అక్కడ మనం ఇచ్చేసి రావాల్సి ఉంటుంది అని చెప్పండి. అతను అదే అనుకున్నాడు అన్నట్టు. అట్లనే అనుకొని అట్లా నేను కొన్ని గ్రెనేడ్స్ కానీ లేకుంటే షార్ట్ వెపన్స్ కానీ ఆ మిషన్ ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా నా వెహికల్లో వేసుకొని డైరెక్ట్గా వచ్చేవాడిని అన్నట్టు. అట్లా చాలాసార్లు నాది ఒక త్రీ ఫోర్ టైమ్స్ నా వెహికల్ చెక్ అయింది. అయినా కూడా అది ఎవరికి ఏం ఇది కాలేదు. డ్రైవర్ మామూలు డ్రైవర్ కాబట్టి వాడికి ఏం భయం ఉంటుంది, మావోయిస్ట్ అయితే భయం ఉంటుంది డ్రైవర్ అంటే, పోలీసులను చూడంగానే వానికి ఒక భయం వచ్చేస్తుంది. జనరల్ పీపుల్ వాడికి ఎందుకు ఉంటుంది, నేను కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ అని తెలుసు కదా వానికి, నేనేదో మావోయిస్ట్ అని చెప్పి వాళ్ళకి తెలియదు. అట్లా నేను ఒకసారి ఫస్ట్ తడ దగ్గర మమ్మల్ని ఆపారు అన్నట్టు. ఇది ఆంధ్ర తమిళనాడు బార్డర్ తడ దగ్గర ఆపారు.
తర- అవును.
ఆపేసి అన్నీ చెక్ చేశారు. ఏంటి అంటే స్క్రాప్ మెటీరియల్ అని చెప్పాను. ఎక్కడికి పోదంటే పలానా దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పాను. బిల్స్ ఇవి అన్నారు. సార్ స్క్రాప్ మెటీరియల్ కదా, దీనికి బిల్స్ ఏముంటాయి అంటే, లేదు లేదు బిల్స్ ఉండాలి, ఎక్కడ తీసుకుపోతున్నావు ఏంటి అది ఇది అన్నారు. మొత్తం అన్నీ ఇప్పి కింద వేసేసారు. వేసేస్తే అన్నీ వాళ్ళకి ఏం అర్థం కాలేదు, పోలీసు వాళ్ళే వాళ్ళు, కాకపోతే వాళ్ళు తమిళనాడు పోలీసులు వాళ్ళు. వాళ్ళు అక్కడ చూపి మొత్తం అంతా దించేశారు, అన్నీ ఓపెన్ చేశారు, చూశారు. చూసిన తర్వాత వాళ్ళకి ఏం అర్థం, మామూలు మెటీరియల్ అనుకున్నారు. దాంట్లో వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ ఎవరో మొత్తానికి అతని పక్కకు పిలిచాను, మీకు ఏం కావాలో తీసుకోండి సార్, ఏదో నేను చిన్న వ్యాపారం చేసుకునేవాడిని, ఎందుకు నన్ను ఇబ్బంది పెడతారు, అదే అమ్మితే నాకు ఒక యాభై వేలు వస్తుంది, నాకు ఒక ఐదు వేలు పదివేలు మీకు ఇస్తాను తీసుకోండి అంటే, ఇక ఆయన ఉండేసి సరే ఎంతో కొంత ఇచ్చేసి వెళ్ళిపోమన్నాడు. డబ్బులు ఇచ్చేసి మళ్ళీ అవన్నీ లోడ్ చేసేసుకొని అప్పుడే వచ్చేసాను.
ఉమ్.
అట్లా ఒకసారి అలాగ అయిపోయింది అన్నట్టు.
ఆ విధంగా ఎన్నిసార్లు చేశారండి?
అది ఒకసారి తమిళనాడు బార్డర్లో ఒకసారి అయింది.
ఉమ్.
తర్వాత ఏపీ బార్డర్కి వచ్చిన తర్వాత ఒకసారి ఓ వీళ్ళు ఓపెన్ కానీ అన్నీ ఇక్కడ మార్కాపురం దగ్గర అన్నట్టు.
ఉమ్.
మార్కాపురం దగ్గర ఆపారు వెహికల్. ఆపేసి ఏమున్నాయి ఏంటిదంటే ఇట్లా హైటెన్షన్ లైన్ మేము కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్నాము, అక్కడే ఉంది, ఏంటి మెటీరియల్ అంటే మొత్తం అన్నీ ఓపెన్ చేసి చూశారు అన్నట్టు. చూపించటం అంటే మొత్తం చూపించాను ఓపెన్ చేసి, అవన్నీ పార్ట్లు అన్నట్టు, విడివిడి పార్ట్లు, వాళ్ళకి ఏం అర్థం కాలేదు, అవి అన్నీ చూసేసుకున్నారు.
ఉమ్.
చూసేసుకున్న తర్వాత ఈ టైంలో పోతున్నారు ఎందుకు అని చెప్పి అన్నారు అన్నట్టు.
ఏ టైం ఎప్పుడండి?
అప్పుడు తెల్లవారుజాములో నాలుగు అవుతుంది అన్నట్టు.
ఉహు.
ఆ టైంలో వెళ్తున్నారంటే సార్ మేము మామూలుగా నిన్ననే బయలుదేరాము, ఒంగోలు దగ్గర వెహికల్ రిపేర్ అయిపోయింది, రిపేర్ అయిపోయింది, మళ్ళీ మేము పంచర్లు అవి చేసుకుని వచ్చేసరికి మాకు లేట్ అయిపోయింది, మళ్ళీ మేము తెల్లారి మళ్ళీ వెళ్ళిపోవాలి, అందుకనే వస్తున్నాం అంటే ఇది నక్సలైట్ల ఏరియా, మీరు ఎట్లా వెళ్తున్నారు ఇక్కడ, చాలా ప్రాబ్లం అవుతుంది మీరు అని చెప్పి అన్నారు అన్నట్టు.
ఉమ్.
ఏం సార్ మేము రెగ్యులర్గా డే టైంలో అంతా యూజ్ చేస్తుంటాం కదా అందుకే వచ్చేసామా అంటే, ఏ లేదు చాలా క్రిటికల్ పొజిషన్ ఉంటుంది, మీరు రాత్రిపూట జర్నీలు చేయొద్దు మీరు అని చెప్పి అన్నారు.
మీరున్నారు బండిలో?
ఆ బండిలో నేనున్నాను, మా డ్రైవర్ ఉన్నారు.
ఉహు.
సరే సార్ మేము నెక్స్ట్ టైం వెళ్ళాం సార్, ఈసారి అయితే మరి ఉండండి ఇక్కడ ఆగి మీరు తెల్లవారుజామున వెళ్ళండి అన్నారు అన్నట్టు. ఆగి తెల్లవారుజామున వెళ్తే మేము దొరికిపోతాం
నవ్వుకున్నారా? అరే నేనేంట్రా అని?
కాబట్టి ఇక తెల్లవారకు ముందే మేము వెళ్ళిపోవాలి.
ఆ.
ఎగ్జాక్ట్లీ ఫోర్ ఓ క్లాక్ మాకు ఎర్రగొండపాలెం తర్వాత మాకు అపాయింట్మెంట్ ఉంది అన్నట్టు. ఆ టైంకి మేము అక్కడికి రీచ్ కావాలి.
ఉమ్.
టైం వరకు ఫోర్ ఫిఫ్టీన్ వరకు మేము వెళ్ళిపోయినాము.
అంటే మీరు బీదర్ ఇసుక తీసుకొస్తున్నట్టు తీసుకొచ్చారా సినిమాలో?
వెళ్ళిపోయాక అది మాకు ఐడియా లేదు కానీ జస్ట్ అట్లా అనిపించేదండి చాలా. అంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా
అంటే ఇక్కడ పోలీసుల పనితీరును మీరు తప్పుపడుతున్నట్టున్నారు. అంటే వాళ్ళు సూక్ష్మ వాళ్ళు సూక్ష్మంగా చేయట్లేదు.
తప్పు పట్టడం కాదు, నా మీద నాకు కాన్ఫిడెన్స్, ఈ యాంగిల్లో వాళ్ళు ఆలోచించారనే ఒక ఆలోచన నాకుంది తప్ప వాళ్ళు అసలు వాళ్ళ ఇంటెలిజెన్స్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, అట్లేం కాదు. వాళ్ళకేంటంటే అప్పటికి మార్కాపురంలో వెపన్స్ను ఇట్లా సప్లై చేస్తారన్న ఆలోచన మార్కాపురం పోలీసులకు కానీ జనరల్ పోలీసులకు లేదు అది.
రైట్.
ఎందుకంటే నేను మార్కాపురం టౌన్కి ఎన్నోసార్లు వచ్చి ఎన్నోసార్లు వెళ్ళిపోయాను, ఎవరు అక్కడ అంత వీడెవడు వచ్చిన వాడు ఎవడు ఏంటిదని అట్లా ఆలోచించే వాళ్ళు కాదు వాళ్ళు.
అంటే మీరు మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి ఎర్రగొండపాలెం చేరుకున్నారు.
చేరుకొని అక్కడ మేము ఇవి మా ప్లేస్లో అనుకున్న ప్లేస్లో అది డిస్పాచ్ చేసేసి,
మరి మీకు డ్రైవర్కి అనుమానం రాలేదా, సార్ ఏంటి మనం ఏం చేస్తున్నాం?
మే డ్రైవరు మే హైటెన్షన్ లైన్ కాంట్రాక్టర్ కదా నేను, వాడికి ఎందుకు వస్తుంది?
మ్మ్. మ్మ్.
వానికి అందరు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు శాలరీ ఇస్తాను.
ఆహా, అక్కడ వెపన్స్ తీసుకొని మన వాళ్ళు వచ్చినప్పుడు మ్మ్.
వెపన్స్తో రారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే బండి తీసుకొని వస్తారు, ఎడ్ల బండో లేకుంటే ఏదైనా ట్రాక్టరు.
అచ్చా,
మేము ఎక్కువ ట్రాక్టర్ యూజ్ చేసేవాళ్ళము. ఆ ట్రాక్టర్ వచ్చి రోడ్డు పక్కన నిలబడుతుంది చెట్లలో, దీన్ని అక్కడే రోడ్డు పక్కన మేము దించేస్తే అక్కడి నుంచి వాళ్ళు వచ్చి లిఫ్ట్ చేసుకుని వెళ్ళిపోతారు అన్నట్టు.
రిటర్న్ మళ్ళీ మీరు అదే బండిలో వచ్చారా?
అదే బండిలో నేను వెళ్ళిపోతాను, వీళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు, నేను అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాను. ఎందుకంటే నేను అక్కడే దిగితే మళ్ళీ వీడు ఎక్కడ పోతాడేమో తెలియదు కదా, వీడిని డైరెక్ట్ వీడిని జాగ్రత్తగా నేను మళ్ళీ చెన్నై వరకు తీసుకెళ్ళాలి, వాడు మళ్ళీ ఎవరితో మాట్లాడొద్దు, ఎక్కడ ఏం చేయొద్దు, ఆ విషయం నాకు తెలుసు తప్ప వానికి తెలియదు.
అవును. మ్మ్.
అది నేను పక్కన ఉన్నాను అనుకో వాడికి ధైర్యం ఉంటుంది.
మ్మ్. అవును.
ఇక వాడు ఇక్కడ స్టార్ట్ అయినంటే మళ్ళీ చెన్నై పోయేదాకా ఎక్కడ వెహికల్ ఆపేటోడు కాదు అన్నట్టు అట్లా వెళ్ళిపోయేవాడు.
అంటే ఆ విధంగా మీరు రాకెట్ లాంచర్ని చెన్నైలో రూపించి,
ఫస్ట్ వెపన్స్ అట్లా డిస్పాచ్ చేశాము. తర్వాత క్రమంలో ఏమైందంటే ఈ క్వాంటిటీ అనేది పెరిగింది మాకు. స్కార్పియోలో దాంట్లో దీంట్లో తెచ్చే క్వాంటిటీ కంటే కూడా ఎక్కువ క్వాంటిటీ అయిపోయింది. అంటే రాకెట్ లాంచర్లు కొన్ని ఫస్ట్ ఫైవ్ థౌజండ్ తయారు చేయాలనుకున్నాము. అట్లా ఒక పది యాన్స్లర్స్ అన్నట్టు చిన్న చిన్న కంపెనీస్, నాకు చుట్టూ ఉన్నటువంటి కంపెనీస్కి అందరికీ ఆర్డర్స్ ఇచ్చేసి మొత్తం నేనే మెటీరియల్ అంతా ఇచ్చేసి తయారు చేసాము.
మరి మీకు ఫండ్ ఎక్కడి నుంచి వచ్చేదండి అప్పట్లో?
ఇంకా పార్టీని.